నమస్కారం. ఇంద్రధనుస్సు చూస్తే మనకి ఎంత మస్తు మం- ఇంద్రధనుస్సు చూసినా మీరంతా? ఇంద్రధనుస్సు ఇంద్రధనుస్సు కరుణ స్కూల్కి వస్తే ఎట్లుంటుందో మిమ్మల్ని చూస్తుంటే, మీ కలర్ చూస్తుంటే ఇంద్రధనుస్సు కంటే అందంగా కూడా అనేటువంటి విషయాన్ని కూడా నేను మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఆ క్రమశిక్షణ ఆ క్రమశిక్షణ ఆ మంచితనము, మీరు కూర్చునేటువంటి విధానం చూస్తుంటే, మీరు ఇంత బాగా కూర్చుంటే మిమ్మల్ని కన్న తల్లిదండ్రులకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా నిజంగా చెప్తున్నా కదా, సంగారెడ్డి జిల్లా లోపల విద్యార్థులు, ప్రతిభావంతమైనటువంటి విద్యార్థులు ఎక్కడంటే ఎక్కడనో లేరు, మా కరుణ స్కూల్ విద్యార్థులు. మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా సవినయంగా తెలియజేస్తున్నా. సాయంత్రం చూస్తుంటే మనము చందమామ చూస్తుంటే మనం మేడం కూడా అందానికి ప్రతిరూపం మా కరుణ స్కూల్ విద్యార్థులు మీరనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాం. మిమ్మల్ని చూస్తుంటే నిజంగా చెప్తున్నా కదా, ఇప్పుడు టిఫిన్ చేద్దాం అనుకో, టిఫిన్ చేయాలి, నాకు కడుపు నిండిపోయింది. ఎంత బాగున్నారంటే నిజంగా చెప్తున్నా కదా, మీ కలర్స్ కానీ, మీరు వేసుకున్నటువంటి విధానం కానీ, మీరు జుట్లు ఏమైతుంటాయో, చాలా స్కూల్ పోతున్న జుట్లు రింగులు తిరుగుతుంటాయి, ఇట్లా రింగులు తిరుగుతుంటాయి, బొంగులు తిరుగుతున్నాయి, కిందికి ఇట్లుంటాయి, మధ్యలో కట్లు కొడుతుంటారు, పాము కట్లు, ఆ కట్లు, ఈ కట్లు, ఏ కట్లు లేకుండా పవిత్ర తెలియజేసుకుంటున్నారు. నేను రాగానే ఈ ప్రాంగణం మొత్తం బిల్డింగ్ పైన కింద అక్కడిక్కడ చూసినా ఏమైనా చెత్త పడుతుందా, ఏమైనా పేపర్ పడుతుందా, ఆఖరికి మన చెట్లకు సంబంధించిన ఆకులు పడతాయంటే కూడా ఆకులు పడకుండా, ఇది నాకు తెలిసిన మటుకు కరుణా స్కూల్ ఏమో కానీ నా దృష్టి మాత్రం ఇది ఒక పవిత్రమైన దేవుడు కూడా మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాను. మీ సంతోషం చూస్తుంటే నిజంగా చెప్తున్నా కదా, మీ సంతోషం, మీ ఉత్సాహం చూస్తుంటే నాలో కూడా కూడా భగవంతుడు కోరుకుంటే ఏంటంటే మళ్ళా జన్ముంటే కూడా కరుణా స్కూల్లో చదివేటువంటి అవకాశం అని చెప్పేసి కూడా ఆ భగవంతుడు కోరుతాననే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి మీకు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఫుడ్ సేఫ్టీ అధికారి అయినటువంటి అమృత మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఇలా పనిచేస్తున్నటువంటి.